హైదరాబాద్ మహానగరాన్ని గంజాయి విముక్త నగరంగా మార్చేందుకు అటు ఎక్సైజ్ శాఖ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, ఇటు తెలంగాణ నార్కోటిక్ పోలీసులు సంయుక్తంగా నడుం బిగించారు. వాళ్ళు చేపట్టిన ఆపరేషన్ ధూల్పేట్ సత్ఫలితాలిస్తుంది. గంజాయికి అడ్డగా మారిన ధూల్పేట్ను గంజాయి రహిత ప్రాంతంగా మార్చడానికి అధికారులు వరుస దాడులు జరుపుతున్నారు. దీంతో గంజాయి ముఠాలు హడలెత్తిపోతున్నారు. ఆపరేషన్ ధూల్పేట్ ముగియడానికి మరో పది రోజుల టైం ఉన్నా అంతకు ముందే అక్కడి నుంచి పెట్టేబేట సర్దుకుని పారిపోతున్నారు గంజాయి గ్యాంగ్స్.
హైదరాబాద్ లో గంజాయి మాఫియా ధూల్పేటను గడ్డగా మార్చుకుంది. దాని అడ్డగానే నగరం అంతటా గంజాయి అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ప్రతిష్టాత్మకంగా ఈ ఆపరేషన్ చేపట్టింది. పోలీసులు సీరియస్ యాక్షన్ ప్లాన్ తో రంగంలోకి దిగడంతో గంజాయి సరఫరాదారులు ధూల్పేటను వదిలి పారిపోతున్నారు. నెల రోజుల పాటు చేపట్టిన ఈ స్పెషల్ డ్రైవ్ లో భాగంగా ధూల్పేటకు వెళ్లి మరి అక్కడ తనిఖీలు చేస్తున్నారు అధికారులు. అయితే ధూల్పేట కేంద్రంగా స్థానికుల కంటే ఇతర రాష్ట్రాలకు చెందిన వారే ఎక్కువగా గంజాయి అమ్మకాలు చేస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసుల విచారణలో బయటపడింది. ఆపరేషన్ ధూల్పేటలో యాభై మూడు రోజులుగా ఎక్సైజ్ దాడులు గంజాయి నిర్మూలన కోసం జరుగుతున్నాయి. ఆపరేషన్ ధూల్పేటలో భాగంగా ముప్పై నాలుగు కేసులను నమోదు చేశారు. రెండు వందల ఏడు కిలోల గంజాయిని, నాలుగు పాయింట్ రెండు కేజీల హాషిష్ ఆయిల్ ని పట్టుకున్నారు. అరవై ఆరు మందిని గంజాయి కేసుల్లో జైల్లోకి పంపించారు. గంజాయి అమ్మకందారులలో అరవై ఒక్క మంది ధూల్పేటను విడిచి పరారీలో ఉన్నారు. ముప్పై మూడు మందిని బైండవర్తో పర్యవేక్షణలో ఉంచారు. ధూల్పేటలోని గంజాయి గ్యాంగుల్లో రెండు వందల యాభై మంది వరకు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆపరేషన్ ధూల్పేట ప్రారంభం కాగానే వాళ్లలో సగం మంది అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని ఎక్సైజ్ పోలీసులు చెబుతున్నారు. వీళ్లు తిరిగి యాక్టివ్ అయ్యే అవకాశం ఉండడంతో ధూల్పేటపై నిరంతర నిఘా పెట్టాయి ఎక్సైజ్ వర్గాలు. ఈ నెలాఖరుకల్లా ధూల్పేటలో గంజాయి దందా ఖేల్ ఖతం చేయడానికి పక్కా ప్లాన్తో ముందుకు వెళుతున్నారు అధికారులు. ప్రస్తుతం ధూల్పేట ఎక్సైజ్ పోలీసుల కంట్రోల్లో ఉంది. గంజాయి అమ్మకాలు తొంభై శాతం జరగడం లేదు. ధూల్పేట వాసులు ప్రస్తుతం వారు తయారు చేసిన వినాయక విగ్రహాల అమ్మకాల్లో బిజీగా ఉండిపోయారు. వినాయక చవితి అనంతరం దాడులు ముమ్మరం చేస్తాం. గంజాయి అంతమే అంతిమ లక్ష్యంగా దాడులు నిర్వహిస్తున్నామని Hyderabad excise enforcement director V B Kamal Haasan Reddy అన్నారు. ధూల్పేటలో గంజాయి అమ్మకాలను పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా దాడులను, తనిఖీలను నిరంతరం కొనసాగిస్తామని అధికారులు తెలిపారు. గంజాయి వ్యాపారులందరినీ అరెస్ట్ చేసి జైళ్లలోకి పంపడమే పనిగా పెట్టుకున్నాం. గంజాయి డ్రగ్స్ నిర్మూలనపై ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి. గంజాయి డ్రగ్స్ పూర్తిగా నిర్మూలన జరిగే వరకు దాడులు కొనసాగుతాయి. ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఎక్సైజ్ అధికారులు అంటున్నారు.